సౌకర్యవంతమైన ప్రయాణం, సాఫీ ప్రయాణం, ట్రాఫిక్ తక్కువ, తక్కువ సమయంలో గమ్యస్థానాలకు చేరవచ్చు అనే కారణంతో చాలా మంది నగర ప్రజలు మెట్రోను ఆశ్రయిస్తున్నారు. ఇంటి నుంచి తమ సొంత వాహనాల్లో వచ్చి మెట్రోలో ఎక్కి గమ్యస్థానాలకు వెళ్లిపోతున్నారు. మెట్రో ప్రయాణం సౌకర్యవంతంగానే ఉన్నా సమస్యంతా మెట్రో పార్కింగ్తోనే వస్తుంది. తాము తీసుకువచ్చిన వాహనాలను పార్కింగ్ చేసేందుకు చాలా వరకు మెట్రో స్టేషన్లో పార్కింగ్ సౌకర్యం లేదని వాహనదారులు ఆరోపిస్తున్నారు. RTC cross road, Musheerabad, ECIL, SR Nagar, Balanagar metro స్టేషన్ల వద్ద పార్కింగ్ సౌకర్యం లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామంటున్నారు. బాలానగర్ మెట్రో స్టేషన్ వద్ద పార్కింగ్ ఇబ్బందులపై వాహనదారులతో ETV ముఖాముఖి.
ట్రాఫిక్ లేని జర్నీ అని చాలామంది కూడా మెట్రోలో ప్రయాణం చేస్తుంటారు. విద్యార్థులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, తొందరగా వెళ్లేందుకు మెట్రోని ఆశ్రయిస్తారు. తాము తీసుకొచ్చినటువంటి ద్విచక్ర వాహనాలు కావచ్చు, కార్లు కావచ్చు, మెట్రో పార్కింగ్ దగ్గర పార్క్ చేసి అక్కడ నుంచి మెట్రోలో గమ్యస్థానాలకు వెళ్తుంటారు. అయితే చాలా ప్రాంతాల్లో పార్కింగ్ ప్రదేశం లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామంటున్నారు మెట్రో ప్రయాణికులు. మనతో పాటు బాలానగర్ మెట్రో స్టేషన్లో చాలామంది ప్రయాణికులను వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం, ఇక్కడ ఈ బాలానగర్ మెట్రో పార్కింగ్ ఇక్కడ ఉందా లేదా అసలు?
లేదండి, నేను 2022 నుంచి చూస్తున్నాను. 2022 వరకు బాలానగర్ మెట్రో స్టేషను ఇక్కడ నాలాంటి వాళ్ళందరికీ పెయిడ్ పార్కింగ్ సర్వీస్తో సమ్ అమౌంట్ తీసుకుని పార్కింగ్ ఇచ్చేవారు. ఆ ప్లేస్ ఇప్పటికీ ఖాళీగానే ఉంది. మీరు బోర్డ్స్ కూడా ఉన్నాయి మెట్రో వాళ్ళ పార్కింగ్ అనేసి. బట్ 2022లో దాన్ని ఎందుకు బ్యాన్ చేశారో ఐడియా లేదు నాకు. అది లాక్ చేసి ఉంది. అక్కడ సమ్ ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా జరుగుతున్నాయి అక్కడ. బట్ అప్పటి నుంచి కూడా నాలాంటి వాళ్ళు ఎవరికి కూడా బాలానగర్ మెట్రో స్టేషన్లో పార్కింగ్ అనేది లేదు. మేము అందరం బళ్ళు ఇక్కడే పెట్టేవాళ్ళము. కానీ ఇక్కడ చాలా హ్యూజ్ పెనాల్టీస్ పడుతున్నాయండి. ఇంకా ఇది కాదు అనేసి మీకు అక్కడ బస్ స్టాప్ కనిపిస్తుంది కదా, ఆ బస్ స్టాప్ వెనకాల పార్కింగ్ అని లైన్స్ డ్రా చేసి మరీ ఉంది. బట్ అక్కడ బండి పెడితే రోజు రోజు అంటే రోజు 235 రూపీస్ అనాథరైజ్డ్ పార్కింగ్ అనేసి ఫైన్లు వేసేస్తున్నారు. మేము ఒక్క నెల గమనించలేదు దాన్ని. సుమారుగా 6,000 రూపాయలు పెనాల్టీ పడిందండి.
ఓకే మేడం, ఇక్కడ మరి మనం చూస్తుంటే ఇక్కడ అన్ని బైకులన్నీ కూడా వరుసగా పార్క్ చేసి ఉన్నాయి. మరి ఇది అసలు ఇది పార్కింగా కాదా అసలు?
ఇది పార్కింగ్ అయితే కాదు. బట్ ఏంటంటే నా రిక్వెస్ట్ ఏంటంటే మెట్రో అథారిటీస్ వాళ్ళు పార్కింగ్ లేదు, చాలా భయంకరమైన ఫైన్లు వేస్తున్నారు కాబట్టి ప్లేస్ ఉంది కదా అండి, ఆ ప్లేస్ని యూటిలైజేషన్లోకి తీసుకొచ్చి అందరికీ పార్కింగ్ ఫెసిలిటీ ఇస్తే అందరికీ కూడా చాలా మేలు చేస్తున్న వాళ్ళు అనిపిస్తుంది. రెండోది ఏంటంటే ఈ బాలానగర్ మెట్రో స్టేషన్కి లోపల చాలా కాలనీలు ఉన్నాయి. సుమారుగా 5 కిలోమీటర్ల దగ్గర నుంచి బళ్ళు వేసుకొచ్చి నాలాంటి ఉద్యోగులు, ఉద్యోగినులు, విద్యార్థులు, వ్యాపారస్తులు అందరూ కూడా వెహికల్స్ ఇక్కడే పార్క్ చేసి మెట్రో ఎక్కుతూ ఉంటారు. సో అందరికీ ఇలా అసలు బండి పెట్టుకోవడానికి లేకపోతే ఈ 4 కిలోమీటర్లు, ఈ 5 కిలోమీటర్ల లోపలికి ప్రాపర్గా ట్రాన్స్పోర్టేషన్ కూడా సరిగా లేదు. ఏంటంటే నాలాంటి చిన్న ఉద్యోగస్తులు రోజు 100 రూపాయలు పెట్టి ఆటో ఎక్కరు కదా అండి. బండి ఉంటే బండి వేసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు.
ఆ లోపలికి ప్రాపర్గా ఏంటంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా లేనప్పుడు కాలనీల్లో మరి బండి మీద రాక ఎలా వస్తామండి? కాబట్టి మాలాంటి వాళ్ళ అవస్థలన్నింటినీ గమనించి ఇంతకు ముందు ఇచ్చినట్టుగానే మాకు మెట్రోస్ అథారిటీస్ వాళ్ళు బండి పార్కింగ్ ఇవ్వాలి అని నేను కోరుకుంటున్నానండి.
సార్ మీరు చెప్పండి, మీరు పార్కింగ్ కోసం ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు?
చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఎందుకంటే మేము ఎంతో దూరం నుంచి కాలేజెస్కి కానీ, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కాలేజ్ వెళ్ళే వాళ్ళు వెళ్తారు, స్టూడెంట్స్ ఉంటారు, వర్కర్స్ ఉంటారు. ఎంతో కష్టపడి ఆయన బండి ఇక్కడికి వస్తారు. పార్కింగ్ ప్లేస్ ఉండదు, ఏముండదు. రాగానే ఫొటోస్ తీస్తారు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు వచ్చి డబ్బులు కట్టమంటారు. అంటే అప్పుడు స్పాట్లో ఏం తీసుకో, తర్వాతనే కట్టాల్సిందే కదా, మేమే కట్టాల్సింది. ఎంతో కష్టపడి అటు నుంచి ఇక్కడికి వస్తాం, పార్కింగ్ ప్లేస్ లేదు. సో మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకు పార్కింగ్ ప్లేస్ కావాలి, ప్రొవైడ్ చేయాలి మాకు.
మేడం మీరు చెప్పండి, మీరు అంటే పార్కింగ్ ఎటువంటి అవస్థలు పడుతున్నారు? టూ వీలర్స్ లేదంటే కార్లు పార్కింగ్ చేసుకునే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ?
మా మమ్మీతోటి నేను ఇక్కడికి కాలేజ్ కోసం అని చెప్పి వస్తూ ఉంటాను. నేను మా మమ్మీ ఒకటి బైక్ మీద వెళ్తామన్నమాట. వెళ్ళి ఇక్కడ పార్క్ చేసి తను నన్ను కాలేజ్ నుంచి పిక్ చేసుకొని మళ్ళీ ఇక్కడ బండి పార్క్ చేసి ఆఫీస్కి వెళ్తారు. సో ఒకరోజు మేము చలాన్ కోసం అని చెప్పి ఒకసారి గూగుల్ వెబ్సైట్లో చలాన్, ఈ చలాన్ అనే ఒక వెబ్సైట్లో ఓపెన్ చేసి మా బండి నెంబర్ టైప్ చేసి చూసామండి. చూస్తే దాంట్లో సడన్గా 5500 చలాన్ పడింది. ఎందుకు అని రీజన్ చూస్తే ఆ రీజన్లో ఇక్కడ పార్కింగ్ చేయొద్దు, నో పార్కింగ్ ప్లేస్లో మా బండి ఉంది అని చెప్పారు. బట్ మేము ఇక్కడ మెట్రో స్టేషన్కి రావాలి అంటే మా ఇంటికి మెట్రో స్టేషన్కి ఆల్మోస్ట్ ఆల్ 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటాం మేము. అలా ఉన్నప్పుడు మరి ఇక్కడ పెట్టడానికి ప్లేస్ లేదు, పోనీ ఎక్కడ పెట్టాలి అనేది అసలు ప్లేసే లేదు. Thank you.
Okay madam, thank you. ఇది మొత్తానికైతే చాలా ప్రాంతాల్లో ఇక్కడ మనం చూస్తున్నాము, చాలా వరకు కూడా బైకులన్నీ కూడా వరుసగా పెట్టినటువంటి బైకులన్నిటిని కూడా మనం చూస్తున్నాము. చాలా ప్రాంతాల్లో ఈ మనము పంజాగుట్ట నుంచి చూసుకుంటే ఈఎస్ఐ దగ్గర కావచ్చు, లేదంటే భరత్ నగర్ కావచ్చు, అదేవిధంగా బాలనగర్ కావచ్చు, ఈ ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో కూడా మెట్రోకు సంబంధించి పార్కింగ్ ప్రదేశాలు ఎక్కడ కూడా లేవని కూడా ప్రయాణికులు చెప్తున్నారు.
హైటెక్ సిటీ దగ్గర ఇంకా ఇబ్బంది అవుతుంది. పార్కింగ్ పెట్టుకోవాలంటే డామినోస్ ఎత్తుక్కొని అక్కడ పార్కింగ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మేము సినిమాకి బయలుదేరాం, అక్కడ పార్కింగ్ కోసం పార్కింగ్ ఎత్తుక్కొని హైటెక్ సిటీ డామినోస్ దగ్గర పార్క్ చేసుకొని అక్కడ పరిగెట్టి వచ్చాం. అదో ప్లేస్ లేదు. హైటెక్ సిటీ పార్కింగ్ అయితే ఇక్కడ ఎక్కడ లేదు. అమీర్పేటలో కూడా ఉందన్నారు కానీ అక్కడెక్కడ నాకు కనిపించలేదు. మరి ఎప్పుడు నువ్వు ఆ ముందు ఎక్కడ చూసుకొని వచ్చాం కానీ ఇబ్బంది పార్కింగ్ అయితే, మెట్రో అయితే పార్కింగ్ లేదు.
పార్కింగ్ ఎట్లా అండి?
పార్కింగ్ అంటే రోజు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ వచ్చేసి పెట్టేసి మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళిపోతుంటాము, అంతే. ఇంకా పార్కింగ్ ఫెసిలిటీ అంటూ ఏమీ లేదు ఇక్కడ ప్రజెంట్ అయితే.
ట్రాఫిక్ వాళ్ళు ఏమన్నా ఫైన్ చేస్తుంటారా?
పడతా ఉంటాయి అప్పుడప్పుడు, ఇక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు వేస్తూ ఉంటారు, పే చేసుకోవాల్సింది. బట్ ఆప్షన్ లేదు మాకు ఇంకా. సో ఇంకా అంతే, పే పార్కింగ్ పెనాల్టీ పడితే పే చేసుకుంటాము, then ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతుంటాం.
మరి ఎట్లా మరి?
ఆప్షన్ లేదు కదా, వేరే ఎక్కడ పెట్టుకోవడానికి కూడా లేదు. పార్కింగ్ పెట్టుకోవడానికి ఆప్షన్ కూడా ఇవ్వలేదు వీళ్ళు.
సో అడ్జస్ట్ అవుతున్నాం.
చాలా ప్రాంతాల్లో కూడా మెట్రోకు సంబంధించి పార్కింగ్ ప్రదేశాలు ఎక్కడ కూడా లేవని కూడా ప్రయాణికులు చెప్తున్నారు. పోనీ ఇక్కడ పార్కింగ్ చేసి వెళ్తాము అని అనుకుంటే ట్రాఫిక్ పోలీసులు వచ్చి భారీగా చలాన్లు విధిస్తున్నారని కూడా చెప్తున్నారు. తాము నెలంతా అయ్యేటువంటి ఖర్చు కేవలం చలాన్లకే సరిపోతుందని కూడా చెప్తున్నారు. ఎప్పటికైనా సరే మెట్రో అధికారులు దీనిపై దృష్టి సారించి ఇక్కడ పార్కింగ్ చేసేటువంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా పార్కింగ్ను ఏర్పాటు చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ పురుషోత్తంతో శ్రీనివాస్, ETV news, Hyderabad.